అలా మోదీ గారి యొక్క విధానాల పట్ల, అభివృద్ధి పట్ల ప్రజలు తీర్పునివ్వబోతున్నారు. అందుకని మోదీ గారు రేపు 15, 16, 18 మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, జగిత్యాల ఈ బహిరంగ సభల ద్వారా అంకెలతో సహా మేము చేస్తున్న అభివృద్ధిని ప్రజల ముందు పెడుతున్నాం. నేను పదే పదే అదే చెప్తున్నాను. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత మీ ప్రభుత్వ పనితీరు స్పష్టంగా పోతున్నది. కాబట్టి నేను దేశవ్యాప్తంగా కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పాటు వల్ల ప్రజలకు జరిగే ప్రయోజనాలు ఇవాళ ప్రజలు, telangana ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ఆ తరహా పాలన కోరుకుంటున్నారు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు కూడా ప్రభావితం చేస్తాయి. దానికి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు వారు వ్యక్తిగతంగా ఈ ప్రభుత్వాన్ని మేము కూలదోస్తామని, కూలగొట్టడానికి బీఆర్ఎస్ BJP ఏకమవుతుందని చెప్పి తప్పుడు ప్రచారం ఏదైతే చేస్తున్నారో నేను చాలా స్పష్టం చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీకి ఈ ప్రభుత్వం కూలిపోవాలనో కూల్చాలని ఏమాత్రం కూడా కించిత్తు ఆలోచన లేదు. మీ అంతలో మీరు కోల్పోతామనుకుంటే దానికి మేము చేసేది ఏమీ లేదు. ఎక్కడో మీకే అనుమానాలు మీకు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఆ రకంగా నేను ప్రజాస్వామికంగానే ఎన్నికల ప్రక్రియల ద్వారానే ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడబోతుందని చెప్పి పదే పదే నేను చెప్తున్నాను. నేను చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నాను. మరి ఈ 5 గ్యారంటీలు మీరు ఇచ్చిన హామీల మీద రెఫరెండానికి ముఖ్యమంత్రి గారు సిద్ధమన్నారు. ఆ రెఫరెండాన్ని తప్పకుండా సవాల్గా తీసుకోవాలి. 14 సీట్లు గెలుస్తామంటున్నారు. ఆ మాట నిలబెట్టుకోవాలి. ఆ మాట తప్పితే దానికి పూర్తి నైతిక బాధ్యత మీరే వహించాలని చెప్పి కూడా మీ ద్వారా నేను స్పష్టం చేస్తూ, రేపు 3 రోజుల పర్యటన ఒక గొప్ప మార్పు రాజకీయంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఈ పాటికే telangana వ్యాప్తంగా మారుమూల పల్లెల్లో సైతం కూడా మా ఓటు మోదీ గారికే, మోదీని మూడోసారి ప్రధానమంత్రి చేస్తామని చాలా ఘంటాపథంగా చెప్తున్నారు. నేను కూడా రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికలకు మా మోదీ ప్రభుత్వానికి ఇది రెఫరెండంగా నేను భావిస్తున్నాను. అందుకనే నేను కూడా సవాల్ చేస్తున్నాను. ఇవాళ ఖచ్చితంగా మూడోసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం. లేదా మీరు రేవంత్ రెడ్డి గారు చెప్పండి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయము, లేదా సోనియా గాంధీ ప్రధానమంత్రి చెప్పండి, దాన్ని రెఫరెండంగా స్వీకరించండి. అంతేగాని ఈ రకంగా మీరు బీఆర్ఎస్ కలిసి పన్నే కుట్రలు, రహస్య ఒప్పందాలు మోదీ గారిని ఎదుర్కోవడానికి లేదా బీజేపీని ఓడించడానికి చేసే కుట్రలు telangana ప్రజలు గమనిస్తున్నారని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను.